హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం బంగాళదుంప ఫ్రై అండి, చాలా బాగుంటుంది. ఇట్లా నేను చేసే విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వైట్ రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. మెయిన్ మేమైతే లెమన్ రైస్ చేసినప్పుడు ఖచ్చితంగా బంగాళదుంప వేపుడు ఇట్లే చేసుకుంటామండి. నేను చూపించిన విధంగా ఎప్పుడైనా మీరు లెమన్ రైస్ చేసినప్పుడు ఇట్లా చేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. వైట్ రైస్లో కూడా ఇట్లే కలుపుకొని తినొచ్చు. మనకి అన్నం పప్పు చేసుకున్నప్పుడు కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక హాఫ్ కిలో బంగాళదుంపలు తీసుకునేసి బాగా కడుక్కునేయాలి. ఇప్పుడు మనం ఇవి ఇట్లే తాటతో కూడా సన్న సన్న పీసెస్గా కట్ చేసి కుక్కర్లో వేసుకుందాము. మళ్ళీ ఉడికిన తర్వాత పైన తాటంతా తీసుకోవచ్చండి. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒకే ఒక విజిల్ రానియాలి. మనకి ఇవి ఎక్కువ విజిల్లు వస్తే కూడా మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్లో మెత్తగా అవుతుంది అనుకున్న వాళ్ళు నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. నేను కొంచెం తొందరగా అవుతుందని కుక్కర్లో చూపిస్తూ ఉన్నాను. మొత్తం మనం ఇట్లా కట్ చేసుకున్నాం కదా, ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసుకునేద్దామండి. కల్లుప్పు వేసుకునేసి మనం ఇది ఒకే ఒక విజిల్ రానిచ్చుకోవాలి. మూత పెట్టేసుకునేసి ఇప్పుడు మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దామండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఫ్రై. ఇప్పుడు మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ఆవిరంతా పోయేంత వరకు పక్కకు తీసి పెట్టుకునేద్దాం. కుక్కర్లో ఆవిరంతా పోయింది కదా, ఇప్పుడు మనం మూత తీసి చూస్తే బాగా ఉడికిపోయింది కదా. ఈ నీళ్ళన్నీ వంపేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఇవి చల్లారిన తర్వాత దీన్ని తీసేస్తే తోలంతా బాగా వస్తుంది. మొత్తం ఒక ప్లేట్లో వేసుకున్నాక ఇవి చల్లారిపోయినాయి కదా, దీన్ని ఒక్కొక్కటిగా ఇట్లా తీసుకునేసి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రైకి బాగుంటుంది. ఇట్లా తీసుకున్నాం కదా, ఇవి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేస్తే సరిపోతుంది. ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టేసి ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చనిపప్పు వేసుకునేసి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేయాలండి. మనకి ఇవి లో ఫ్లేమ్లోనైతేనే బాగుంటుంది, లేకపోతే మాడిపోతాయి కదా. ఇవి కొంచెం బాగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక 4 తెల్లబాయలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ అండి, అది కూడా వేసుకునేసి మరొక నిమిషం పాటు దీన్ని కూడా మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మనకి ఇట్లా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉంటే తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు మనకి దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకునేద్దాం. అది కూడా వేసుకొని కొద్దిగా ఒకసారి ఇట్లా అనేసి ఇది బాగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక్క చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం దీన్ని ఇట్లా బాగా కలబెట్టేసి మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అది మొత్తం ఇందులో వేసుకునేసి దీన్ని బాగా పట్టేలాగా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. మొత్తం వేసుకున్నాం కదా, మనం ఇందులో ఒక్క నిమిషం పాటు బంగాళదుంపను కూడా ఇట్లా బాగా కలబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఏదైనా కొంచెం చెమ్మున్నా కూడా పీల్చుకునేస్తుందండి. ఇప్పుడు మొత్తం దీన్ని ఇట్లా కలబెట్టిన తర్వాత మనం శనగ్గింజల పొడి వేసుకోవాలి. ఆల్రెడీ శనగ్గింజల పొడి ఎలా చేయాలా అని చేసి నా ఛానల్లో పెట్టున్నాను, ఎవరన్నా చూడని వాళ్ళు వెళ్ళి చూడండి.
ఇందులో శనగ్గింజల పొడి వేసుకునేస్తే చాలా బాగుంటుంది. నేను శనగ్గింజల పొడితో చూపిస్తూ ఉన్నాను. మొత్తము ఒక 4-5 స్పూన్లు వేసుకోవాలి. దీనికి ఏం కొలత ఏం కాదు, కొంచెం ఎక్కువైనా కూడా బాగానే ఉంటుంది. మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మరొకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేద్దాం. మనకి ఏదైనా సాల్ట్ తక్కువైనా కూడా చూసి వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం బంగాళదుంపలు కొంచెం వేసుకున్నాము, ఈ పొడిలో కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి సమయంలో చూసి వేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఇట్లా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ తగ్గింది, కొద్దిగా సాల్ట్ వేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఒక చిటికెడు సాల్ట్ వేసుకునేసి దాన్ని కూడా మరొకసారి ఇట్లా కలబెడితే మనకి ఈ వేడి మీదనే సాల్ట్ కూడా పట్టిపోతుంది ఫ్రైకి అంతా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి బంగాళదుంప ఫ్రై అనేది. బంగాళదుంపతో ఎన్ని రకాలైనా ఎన్ని వెరైటీ అయినా చేసుకోవచ్చు. మేమైతే ఇట్లే చేస్తాము, నాకు ఇట్లే అలవాటు కూడా. ఇట్లా చాలా బాగుంటుంది. ఫైనల్గా బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది కదా. లెమన్ రైస్కి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో ఖచ్చితంగా నాకు చెప్పండి. మార్నింగ్ మనకి టైం లేదనుకున్నప్పుడు ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి బంగాళదుంప ఫ్రై. ఇట్లా వైట్ రైస్ చేసి బాక్సులకు కూడా ఇట్లా కలిపి పంపించచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది బంగాళదుంప ఫ్రై వైట్ రైస్ లేక కూడా. కూర ఏమి లేకపోయినా ఇట్లా ఫ్రైతో కూడా కలుపుకొని తింటే చాలా బాగుంది కదండి. ఇట్లా శనగ్గింజల పొడి వేసి చేసుకునేస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, సూపర్గా ఉంటుంది.